ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఇప్పుడు అయితే మన షెడ్లోని ప్రజెంట్ అయితే మన షెడ్లో ముప్పై ఐదు గేదెల వరకు అయితే ఉన్నాయండి మన డైరీ ఫామ్లోని. ఎవరికైనా గేదెలు కావాలనుకున్నవారు టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలనుకున్న వారికి మా నెంబర్ ఫోన్ చేసి రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. ఏ వన్ టాప్ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. రోజు మీద పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడినండి. ఇవి రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుండి లక్ష ముప్పై వేలు వరకు ఉంటుందండి. గేదెని బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ అనేది ఉంటుందండి. అలాగే ఈనేసిన గేదెలకి పదిహేను రోజులు గ్యారంటీ ఇస్తామండి. అదే చీవిడి గేదెలకైతే రొమ్ముకు కానీ బొడ్ల మీద కానీ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. గేదెని మార్చి గేదెని ఇస్తామండి. అలాగే తెలుసున్న రైతులను, అవగాహన ఉన్న రైతులను తీసుకువచ్చుకొని మీరైతే గేదెల్ని సెలక్షన్ చేసి తీసుకువెళ్ళొచ్చండి. నెంబర్ వన్ గేదెలు అయితే మన డైరీ ఫామ్లో ఉన్నాయండి. ఏ వన్ టాప్ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన దాంట్లోకి. అలాగే ఈ మధ్యన శ్రీనిధి లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి తెలంగాణలోని వాళ్ళకు కూడా మనం సప్లై చేస్తున్నామండి గేదెల్ని. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉంటే తెలుసున్న రైతును కానీ డైరీ ఫామ్ నడిపిన రైతును కానీ తీసుకువచ్చుకుని మీరైతే సెలక్షన్ చేసుకోవచ్చండి. ఎందువల్లనంటే మనం కొత్తగా పెట్టడం వల్ల మనకు తెలియదు కాబట్టి తెలుసున్న రైతుని తీసుకొచ్చుకుంటే ఆయనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఈ గేదె ఇన్ని పాలు ఇస్తుంది, ఈ గేదె ఇన్ని పాలు ఇవ్వగలదని తనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి తను మనకు చెప్తాడు కాబట్టి ఈ గేదె ఇన్ని అవుతుంది అని మనకు చెప్తాడు కాబట్టి దాన్ని బట్టి మనం గేదెలను అయితే సెలక్షన్ చేసుకోవచ్చండి. అందువలన మీరు వచ్చేటప్పుడు ఎవరైనా సరే రైతులను తెలుసున్న రైతుని తీసుకొచ్చుకొని కూడా సెలక్షన్కి అయితే తీసుకొచ్చుకుని సెలక్షన్ చేసి తీసుకెళ్ళొచ్చండి. మా దగ్గర ఏ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఏ వన్ టాప్ క్వాలిటీ అయితే మన దగ్గర ఉన్నదండి గేదెలు. నెంబర్ వన్ ముర్రా తీసుకురావడం అయితే జరిగిందండి. ఎవరికైనా కావాలనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా మా నెంబర్ పెట్టడం జరుగుతుందండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పడం జరుగుతుందండి. Double seven three zero nine one five double zero eight అండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు రెండు తీసుకున్నా, ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది పంపిస్తామండి. ఈ ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు my channel, support me and share me and like me, comment me.